మనమెవరిమో, ఎక్కడ ఉంటున్నామో, ఏమి చేస్తున్నామో, ఈ ఉద్యమాన్ని ఎలా కొనసాగిస్తున్నామో, మన పేర్లు ఎలా మార్చుకున్నామో ఎవరికీ తెలియకూడదు. కన్న తల్లిదండ్రులకు, భార్యా బిడ్డలకు, ఏ రక్త సంబంధానికి తెలియకూడదు. ఇదే మన రక్త ప్రమాణం.
ఇదే మన రక్త ప్రమాణం.
పప్పారాయుడు పప్పారాయుడు పప్పారాయుడు, ఎవడి పప్పారాయుడు? ఏం చేస్తుంటాడు?
పీంకులు కోస్తాడు సార్.
పీకలు కోయడానికి వాడేమన్నా కసాయివాడా?
ఆమా సార్, కసాయి వాళ్ళకు కసాయి వాడుదా సార్.
ఏమిటి ఏమిటా వాగుడు? ఊరికొక్క శిబిరం, వీధికొక్క పోలీస్ స్టేషన్, ఇంటికొక్క కానిస్టేబుల్, చేతికొక్క పిస్టల్ ఎందుకిచ్చాను మీకంతా? ఎందుకిచ్చాను? ఆఫ్టర్ ఆల్ పప్పారాయుడిని కాల్చడానికి. కాల్చలేకపోయారు.
వాణ్ణి కాల్చడం అంత సులభం కాదు సార్.
ఇన్సల్ట్! ఏమి వాడేమి అల్లూరి సీతారామరాజా, ఆజాద్ చంద్రశేఖర, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస? ఆఫ్టర్ పప్పారాయుడు. చెట్టు పక్కన నక్కి పిట్టను కొట్టినట్టు కొట్టేయండి. తుపాకీ చేత్తో పట్టుకోండి, వేలు నొక్కండి, గుండు బయటకు వస్తుంది, గుండెల్లోంచి దూసుకపోతుంది. That's all. గిలగిలా తన్నుకు తెస్తాడు. అండర్స్టాండ్? శవాన్ని నా దగ్గరకు తీసుకురండి. Get out! Paparayudu. Who are you? నీవెవరు? Friend or foe? నీ పేరేమి? What is your name?
పాపారాయుడు.
Paparayudu.
<laughs> ఏ పేరు వినగానే పిస్తోలు జారిపోయిందా? తీసుకో, వేలుతో నొక్కు, గుండు బయటకొస్తుంది, గుండెల్లో నుంచి దూసుకుపోతుంది. తీసుకో, తీసుకో.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు చచ్చే ముందు పాపారాయుడు ఎలా ఉంటాడో చూచి తరిస్తావని.
ఓహో, good personality. Best of luck. Go go, please go. వెళ్ళు.
పిరికి పంద, కుక్కను కాల్చినట్టు కాల్చి శవాన్ని తీసుకురమ్మన్నావు. నీ కళ్ళ ముందుకు వచ్చిన వాణ్ణి పొమ్మంటున్నావా? భయమా?
నీ చెవలో వైర్లెస్, నీ చూపులో కేర్లెస్, నీ మాటలో fearless.
You are brainless.
Good joke, thank you, thank you. చూశావుగా, వెళ్ళు, గో గో.
నన్ను పట్టుకుంటే మీ ప్రభుత్వం లక్ష రూపాయలు బహుమానమిస్తానని ప్రకటించింది కదరా. నీ జీతం నీ పెళ్ళాం బిడ్డలు సుఖంగా బ్రతకటానికి చాలదు. అందుకని నన్ను పట్టుకొని ఆ లక్ష రూపాయలు తీసుకొని నీ దేశానికి వెళ్ళి నీ పెళ్ళాం బిడ్డలతో సుఖంగా బ్రతుకు.
నిన్నెందుకు పట్టుకుంటాను? You are my friend. మీ భారతీయులంతా నాకు స్నేహితులు. మా వంటవాడు భారతీయుడు, మా తోటవాడు భారతీయుడు, మా పనివాడు భారతీయుడు, మా దీపాలు ముట్టించేవాడు భారతీయుడు.
మీ చెప్పులు తుడిచేవాడు కూడా భారతీయుడే, మీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, మీ కాళ్ళు పట్టేవాడు కూడా భారతీయుడే, చివరకు మీ ప్రాణాలు తీసేవాడు కూడా ఈ భారతీయుడే. ఖబర్దార్! మేము మీ స్నేహితులమా? కాదు, మీ దృష్టిలో కేవలం బానిసలం. కనుకనే వంటవాణ్ణి, తోటవాణ్ణి, పనివాణ్ణి అందరినీ భారతీయుల్ని పెట్టుకున్నాం. సులోదార్, అసలు మీరు మా దేశానికి ఎందుకు వచ్చారు?
ఉద్యోగం కోసం.
కాదు, వ్యాపారం పేరుతో మా దేశాన్ని దోచుకోవడానికి.
నేను మాత్రం ఉద్యోగానికే వచ్చాను.
కాదు కాదు, వ్యాపారం పేరుతోనే మా గడ్డ మీద అడుగుపెట్టారు.
అమాయకులైన మా వాళ్ళు మీ మాటలు నమ్మారు, మీతో చేతులు కలిపారు. ఆ చేతులు కలిపిన మరుక్షణమే ఊరికి ఊరికి, ఇంటికి ఇంటికి, తల్లికి బిడ్డకు, బిడ్డకు తల్లికి, అక్కకు చెల్లెలికి, చెల్లెలికి అక్కకు, అన్నకు తమ్ముడికి, తమ్ముడికి అన్నకు, చివరకు భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు సృష్టించి, తారతమ్యాలు కల్పించి, ఒక్కొక్కరిని విడదీసి, ఆ విడదీసిన వాళ్లను మీలో కలుపుకొని డివైడ్ అండ్ రూల్ పాలసీతో మా సామ్రాజ్యాన్ని మీ హస్తగతం చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను, సరెండర్ అండ్ షూట్ పాలసీతో తిరిగి మా దేశాన్ని మేము దక్కించుకుంటాం. అయినా ఇన్ని కోట్ల ప్రజానీకం మీరు మా గద్దె మీద కూర్చోటానికి వీల్లేదు, మీరు మాకు ప్రభువులు కారు అంటూ ఉంటే ఆ గద్దె పట్టుకొని నల్లుల్లా వేలాడటానికి మీకు సిగ్గు లేదు. సువేదా, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ గద్దె నుండి దిగి మా దేశానికి స్వాతంత్రం ప్రకటించి మీ దేశానికి మరలిపొండి. Quit India. లేకపోతే మీ శవాలే ఓడల్లో మీ దేశానికి పంపబడతాయి. జై హింద్.
Who is there?